ఫ్రెండ్స్, తెలుగు ప్రేక్షకులందరూ కూడా నా నిండు నమస్కారాలు. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్ ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఎంతోమందికి ఇంటిమేషన్ రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం శుభవార్త అందించింది. ప్రజా పంపిణీ వ్యవస్థ పీడీఎస్ ద్వారా వచ్చే సంవత్సరం జనవరి నుంచి సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే సన్నబియ్యం సాగు, ఉత్పత్తి, ప్రొక్యూర్మెంట్, మిల్లింగ్పై అధికారులు దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం, సంక్షేమ హాస్టళ్లు, అంగన్వాడీ సెంటర్లకు సన్నబియ్యం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇక రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొంభై పాయింట్ ఇరవై మూడు లక్షల రేషన్ కార్డులు ఉండగా వారి కోసం ప్రతి నెల ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇస్తున్నారు. ఏడాదికి ఇరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రెండు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది ఈ పథకం ద్వారా లాభం చేకూరనుంది. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పీడీఎస్ ద్వారా సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టబోతోంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.